అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం జగిత్యాల అయితే ఉన్నాము. జగిత్యాలలో కొండగట్టు అంజన్న స్వామి దేవస్థానంకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ ఎలా ఉంటుందో అవన్నీ మీకు చూపిస్తాను. ముందుగా నా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. నా వీడియో దయచేసి మీ వాట్సాప్లో స్టేటస్లో పెట్టండి. మా ఫ్రెండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని మీరు కూడా కామెంట్ పెట్టి మీ స్టేటస్లో పెట్టుకోండి. దయచేసి ఇంకో 5 గ్రూప్లకి షేర్ చేయండి. ఎందుకంటే నా ఛానల్ మరింత మందికి తెలుస్తుంది, వ్యూస్ కూడా పెరుగుతుంది. మీరు నాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. ఇప్పుడు నేను పెన్సిల్ ఆర్ట్ చేయడానికి జగిత్యాలకు వచ్చాను. ఆ జగిత్యాలలో మార్నింగ్ టైంలో ఖాళీ ఉండడం వల్ల జగిత్యాల నుంచి కొండగట్టుకు వెళ్ళాను. కొండగట్టుకు వెళ్ళిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకున్నాను. చాలా బాగుంటది. దట్టమైన కొండల మధ్య, చెట్ల మధ్యలో దర్శనం అయితే జరిగింది. చాలా బాగుంటది. మేము నడక ద్వారా వెళ్ళాము. తప్పకుండా మీరు ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే రీచ్ అవ్వాలని కోరుతున్నాను. దయచేసి ఎవరికైనా షేర్ చేయండి. ఈ చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు అయితే చూడండి. Thank you. మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, రూమ్ నుంచి బయటకు రాగానే టిఫిన్ సెంటర్లో దోశ తిన్నాను. దోశ తిన్నాక పక్కనే ఉన్న ఈ బస్ స్టాండ్కి అయితే వచ్చాను. ఇది జగిత్యాల బస్ స్టాండ్. ఇక్కడ నుంచి బస్సు ఎక్కాను. హైదరాబాద్ బస్సు ఎక్కి, హైదరాబాద్ బస్సు ఎక్కిన తర్వాత కొండగట్టు టికెట్ తీసుకున్నాను. 30 రూపీస్ తీసుకున్నారు. 30 రూపీస్ తీసుకున్నాక నాకు ఒక దాదాపు 1 అవర్ పట్టింది. పక్క పండి చాలా బాగుంటాయి. ఇక్కడ దిగాను. ఇది కొండగట్టు. ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడ నుంచి ఆటోలు కూడా పైకి వెళ్తాయి. పైకి వెళ్ళాలంటే ఒక పర్సన్కి 30 రూపాయలు తీసుకుంటారు, 30 రూపీస్ తీసుకుంటారు. అయితే నేను నడక దూరం వెళ్దాం అనుకున్నాను, కానీ అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే వెళ్ళేటప్పుడు ఒక కర్ర పెట్టుకొని వెళ్ళండి, అక్కడ కోతులు బాగుంటాయి, మీరే దుంకుతాయి అని చెప్పారు. ఇక్కడ ఒక స్వామి వాళ్ళు పరిచయమైన ఈయనది గోదావరి కానీ. అయితే ఈ స్వామి నేను ఇద్దరం నడుచుకుంటూ పైకి వచ్చాము. ఇక్కడ రోడ్డు మీద మెట్ల ద్వారా వెళ్తుంటే నీళ్లు బాగా రావడం వల్ల మేము జాగ్రత్తగా వెళ్ళాము. చూడొచ్చు మీరు, ఇక్కడ ఫుల్ వాటర్ అయితే రోడ్డు మీద వస్తున్నాయి. ఈ రోడ్డు ఈ మెట్ల ద్వారా వెళ్ళడం జారి పడే అవకాశం కూడా ఉంది. చాలా జాగ్రత్తగా పైకి వెళ్ళాము. చుట్టూ పచ్చని చెట్లు అయితే ఉన్నాయి. ఈ స్వామి నేను చాలా సేపు సరదాగా స్వామి నేను మాట్లాడుకుంటూ మంచి సరదాగా పైకి వచ్చాము. చాలా బాగుంది. మా వెనకాల వేరే వాళ్ళు కూడా వచ్చారు. అలా మధ్యలో వరకు వచ్చాము. కొంచెం మాకు ఎవరు కనబడకపోవడం వల్ల కొంచెం భయంగా ఉందని మధ్యలో వరకు వచ్చేసి తర్వాత పక్కన లెఫ్ట్ సైడ్ ఒక రోడ్ కనబడింది.
ఇక్కడ నుంచి కూడా మెట్లు ఉన్నాయి.
ఇది ఘాట్ రోడ్ అన్నమాట. ఇక్కడ నుంచి ఆటోలు కానీ బస్సులు కానీ ఏవైనా సరే ఇక్కడ నుంచి వెళ్తాయి. మేము ఇక్కడ ఇక పైకి వచ్చి ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి వెళ్తున్నాము. వెనుక ఒక అవ్వ వస్తుంది. ఆ తర్వాత ఒక తాతయ్య వస్తారు. ఇద్దరు నడుచుకుంటూ వస్తారు. చాలా గ్రేట్. ఈ వయసులో కొండ ఎక్కడం అంటే మాకే కాళ్ళు వచ్చినాయి అంటే చాలా గ్రేట్. వీళ్ళు ఎక్కడం చాలా గ్రేట్ అన్నమాట. అయితే ఇక్కడికి వచ్చి పైకి వచ్చేసినాం. ఆల్రెడీ పైకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మేము చూస్తే ఇలా కనబడుతుంది. ఇక్కడ ఈ ఆటోలు కూడా ఇక్కడనే డ్రాప్ చేసేస్తారు. ఇక్కడ నుంచి మనము పైకి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ లో మనకు ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయి.
ఇక్కడ రూమ్ కూడా ఉంటాయి, చాలా తక్కువ రేట్లో కూడా ఉంటాయి. ఇవి చూసుకోవచ్చు, ఇక్కడ చదవచ్చు, ఇక్కడ ఉండొచ్చు, ఎవరైనా ఉంటే ఉండొచ్చు. మేమైతే దర్శనం చేసుకోవడానికి వచ్చినాం కాబట్టి ఇక్కడ నుంచి మనకు రైట్ సైడ్ వెళ్ళాలి. ఆ స్వామి నేనైతే ఇక్కడ వీడియో తీయడం జరిగింది. ఇక స్ట్రైట్కి వెళ్తుంటే మనకు కొండ పైకి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఒక టెంపుల్ ఉంటుంది. రైట్ సైడ్లో స్వామివారి దర్శనంకు డైరెక్ట్ వెళ్ళాలి. ఇలా వెళ్ళాలన్నమాట. చాలా బాగుంటాయి. లెఫ్ట్ సైడ్ పెయింటింగ్లు కూడా ఉంటాయి, మంచి పెయింటింగ్లు వేస్తారు. ఇక్కడ సీతమ్మ కన్నీరు అని ఇక్కడ ఒక బోర్డు ఉంది, చూశారు కదా, చాలా బాగుంటాయి. ఇక్కడ కోనేరు పాతది. దూరంకి వెళ్ళాక ఇలా కనబడుతుంది. ఇక్కడ లడ్డు కౌంటరు, ఇలా స్వామివారి టెంపుల్ అయితే కనబడుతుంది. లోపల గర్భగుడి ఇలా ఉంటుంది. లోపలికి వెళ్ళినాను.
టికెట్ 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 ఎక్కడ?
విరాళాలు అందించి ఆంజనేయ స్వామి వారి కృపకు పాత్రలు కాగలరు.
ఉపగచ్చంతే తతో ఓషధయః
విరాళాలు అందించి ఆంజనేయ స్వామి వారి కృపకు పాత్రలు కాగలరు.
కొండ మీద లాస్ట్ పాయింట్ అన్నమాట. చాలా బాగుంటుంది వ్యూ పాయింట్. ఇక్కడ చూడండి, ఇప్పుడే మొదలవుతుంది పూజ. జెండా ఎగరేశారు కాబట్టి పూజ మొదలవుతుంది.
కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే దండకారణ్యారణ్యప్రదేశే పర్వతప్రాంతే కొండగట్టు ఆంజనేయస్వామి దివ్యక్షేత్రే ఆంజనేయస్వామి దేవాలయే దివ్య శ్రీచరణ సన్నిధౌ ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే సప్తమ్యా మధ్యవాసరస్తు వాసరే శుభవాసరే స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ భగవదాజ్ఞయా భగవత్కైంకర్యరూపేణ లోకకళ్యాణార్థం ఆంజనేయ స్వామి దేవతా ప్రీత్యర్థం మాసే మాసే ప్రయుక్త స్థిరవాసరే నూతన ధ్వజ ఆరాధన షోడశోపచార ధ్వజ ప్రతిష్టాపన పూజన ఆఖ్యం కరిష్యే. సర్వారిష్ట నివారకం శుభకరం పుణ్యాక్షమక్షాపకం పండితం తత్పరంగ వివరం కోటీందు సూర్య ప్రబలంగా ద్వీపభయంకరం సకలదం సుగ్రీవ సన్మాదితం దేవేంద్రాది సమస్తదేవవందితం కాకుత్స్థదూతం భజే. తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ధ్వజ ప్రతిష్టాధిష్టాన దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అలంకరణార్థే హారిద్రైతం దేవా సుఖ సౌభాగ్యదాం భాగ్యదాం హారిద్రే సుఖశ్రేష్టం ప్రీత్యర్థం ప్రదర్శితాం హారిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పరిమళపత్ర చూర్ణాంజలిం సమర్పయామి. గంధాన్ ధారయామి. అక్షతాన్ సమర్పయామి. పుష్పై పూజాపయామి. ఆంజనేయాయ నమః, మహావీరాయ నమః, హనుమతే నమః, సువర్ణాయ నమః, వైనతేయాయ నమః, ప్రణవధ్వజాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణిం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. నైవేద్యం. కొబ్బరికాయ కొట్టండి సార్.
ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ ప్రదానేన అత శాంతిం ప్రయశ్చ మే. యా ఫలినీర్యా ఆబలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచోదాస్థానో ముంచన్త్వగం ఫల నివేదనం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. పాద ప్రక్షాళనం సమర్పయామి. పునరాచమనం సమర్పయామి. సువర్ణ దక్షిణా సహిత తాంబూలం సమర్పయామి. మంగళ నీరాజన దీపం. లోకామశ్వం పురుషం జగత అవిప్రదగ్రాగై శ్రియామ పరిపాదయ. సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా పాసకం సృజామసి. గట్టుమేళం మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమే రాజాని సత్కృతాయాస్తు మంగళం. బోల్ సీతారామచంద్ర భగవానికి పవనసుత వీర హనుమానికి ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణ వక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్.
జై. జై.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ప్రణవద్వద శిష్టాన దేవతా పరమ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో గరుడాధిప. ఆత్మత్రయ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అనేన ధ్యానావాహన సంభవిత మాసే మాసే ప్రయుక్త స్థిరవాసరే నూతన ధ్వజ ప్రతిష్ఠ ఆరాధనా షోడశోపచారపూజాయేన భగవాన్ సర్వం సర్వాత్మక సర్వం శ్రీ వైనదేవ దేవతా సుప్రీతః సుప్రసన్నః వరదా భవతు. గట్టిమేళం. ఓం ధ్రువం
<laughs>
సుముహూర్తో అస్తు. బోల్ సీతారామచంద్ర భగవానికి, పవనసుత వీర హనుమానికి. ఒక పక్క సార్ చేతిలో పెట్టి ఆశీర్వచనం చేయండి. శతమానం భవతి శతాయుః పురుషశ్శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి. తదాస్తు, తదాస్తు.
పూజ కంప్లీట్ అయింది. ఇక కిందికి వచ్చాము. ఇలా ఉంటది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. ఇక్కడైతే బేతల స్వామి ఆలయం అన్నమాట. చాలా బాగుంటది. స్వామివారి దర్శనం చేసుకుని బయట వచ్చేసాను. కిందికి రాగా ఇంకొక టెంపుల్ అయితే ఉంటుంది, రాముల వారి టెంపుల్. ఇక్కడ కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. తర్వాత జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. వీడియో చూసినందుకు thanks. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోకు తప్పకుండా కామెంట్ లో జై శ్రీరామ్, జై హనుమాన్ కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి thanks. ఈ వీడియో మీరు వాట్సాప్ స్టేటస్ లో కానీ, మీ వాట్సాప్ గ్రూప్ లో కానీ షేర్ చేయండి. మరింత రీచ్ కావాలని, నా ఈ వీడియో మరింత డెవలప్ కావాలని కోరుతున్నాను. మరిన్ని వీడియో తీసుకురావడానికి నాకు సపోర్ట్ చేయండి. Thank you.